ఓ మనసా నీతో ఎవరు రారు ఆనాటి దినం, ఎవరు రారు ఆనాటి దినం. విషము కన్న ఈ లోకములోన విషయాలేనే అపాయకరం. విషము కన్న ఈ లోకములోన విషయాలేనే అపాయకరం. విషము దేహమును హతము చేయ ఈ విషయాలాత్మన చేయు హతం. ఏది రాదు ఓ మనసా నీతో ఎవరు రారు ఆనాటి దినం, ఎవరు రారు ఆనాటి దినం. ఏది రాదు ఓ మనసా నీతో ఎవరు రారు ఆనాటి దినం, ఎవరు రారు ఆనాటి దినం. సుఖముగాని ఈ సుఖములనెప్పుడు సుఖమను కొనుట అవివేకం. సుఖముగాని ఈ సుఖములనెప్పుడు సుఖమను కొనుట అవివేకం. ఇకనైనా ఈశ్వరుని తెలియవే ఎరుగగలవు అసలైన సుఖం. ఏది రాదు ఓ మనసా నీతో ఎవరు రారు ఆనాటి దినం, ఎవరు రారు ఆనాటి దినం. నీ వెంబడి వచ్చేదొకటే అది నీవు చేసుకొను కర్మఫలం, అది నీవు చేసుకొను కర్మఫలం. పరమేశ్వర ఆశీర్వాదం. ఓం శాంతి శాంతి.